గత ఆరు నెలలుగా పైప్ లీక్ అయి గ్రామానికి అంతటికి కుళాయిల ద్వారా మురికి నీరు ఇండ్లలోకి వస్తున్న పంచాయతీ కార్యదర్శికి చెప్పినా పట్టించుకోకపోవడంపై ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని గోపానిపల్లె గ్రామంలో గత రెండు నెలలుగా ఇండ్లకు వచ్చే కుళాయి నీటిలో మురికి నీరు వస్తూ వినియోగించలేక పంచాయతీ అధికారులకు తెలిపినా పట్టించుకున్న పాపాన పోలేదని ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వివరాల మేరకు గత ఆరు నెలలుగా గోపానిపల్లె గ్రామంలో ప్రధాన రహదారి రోడ్డు కిందకు వెళ్లే నీటి పైపు పగిలిపోయి నీవు నీరు బయటికి వస్తుండగా ప్రజలు దానిని గుర్తించి పంచాయతీ అధికారులకు చెప్పినా వారు పట్టించుకోలేదు. ఫలితంగా ఆరు నెలల నుంచి ఆ పగిలిన పైప్ నుండి మురికి నీరంతా పైపులోకి వెళ్లి మోటార్లు వేసినప్పుడు ఆ మురికి నీరు ఇళ్లలోకి కుళాయిలకు వెళుతూ ఆ నీటిని ప్రజలు వాడుకోలేక గ్రామం అంతా తీవ్ర అవస్థలు పడుతున్నారు. పంచాయతీ కార్యదర్శికి ఈ విషయంపై రెండు నెలల కిందట చెప్పినా ఫలితం లేకపోయింది. కుళాయిలలో నీరు పట్టుకోలేక వాటిని ఉపయోగించుకోలేక బయట డబ్బులిచ్చి నీటిని పోయించుకునే పరిస్థితి ఏర్పడింది. రెండు నెలల కిందట మీడియా వారు ఈ విషయాన్ని పంచాయతీ కార్యదర్శికి తెలపగా ఎక్కడ లీక్ అయిందో తెలియదు అని వేయలేకపోతున్నామని అనడం మరొక విడ్డూరం. గోపానిపల్లె గ్రామంలో ప్రధాన రహదారిలో పైపు ఈ విధంగా పగిలిపోయి నీరు రోడ్డు మీద పడుతుంటే గుర్తించలేకపోయాము అంటూ పంచాయతీ వారు చెప్పడం ప్రజలకు విస్మయాన్ని కలిగించింది. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇక్కడ రోడ్డును త్రవ్వి పగిలిన పైపును సరిచేసి మురికి నీరు ఇళ్లలోకి రాకుండా చూడాలని గోపానిపల్లె గ్రామ ప్రజలు పంచాయతీ కార్యదర్శిని కోరుతున్నారు.